హాయ్, హలో, నమస్తే, welcome to R R fact present. ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అదేనండి మన వెంకటగిరి గురించి. మన వెంకటగిరి అంటేనే మనకు కొన్ని విషయాలు గుర్తొస్తాయి. అవి ఏంటంటే అక్కడ ఉన్న రాజకోట, చుట్టుపక్కల ఉన్న కొండలు, అక్కడ ఉన్న పచ్చని వాతావరణం, వీటితో పాటు వెంకటగిరి శారీస్ అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే వెంకటగిరి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర అంటేనే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అసలు అమ్మవారి జాతర ఎప్పుడు మొదలైంది, ఎలా చేస్తారు, వాటి గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. పదిహేడు వందల పద్నాలుగు సంవత్సరం అప్పటి రాజు ఈ జాతరని గుర్తించి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరిపిస్తాడు. ఇప్పటికీ ఈ జాతర లక్షల మంది జనాలు పాల్గొంటూ ఉంటారు. అండ్ ఈ జాతరకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ గుర్తించి అమ్మవారికి సారి సమర్పిస్తూ వస్తూ ఉంటారు. ఈ జాతర వినాయక చవితి అనంతరం వచ్చే మూడవ బుధవారం చాటింపు కార్యక్రమంతో మొదలై ఆ తర్వాత వచ్చే ఆదివారం పోలేరమ్మ ఘటోత్సవ కార్యక్రమంతో ముందుకు సాగుతుంది. మట్టితో తయారైన శ్రీ పోలేరమ్మ ప్రతిమను బుధవారం రాత్రి పదకొండు గంటలకు అమ్మవారిని ప్రతిమను ఊరేగిస్తూ అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఆలయానికి చేరుకుంటారు అమ్మవారు. అనంతరం గురువారం తెల్లవారుజామున అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. గురువారం సాయంత్రం నాలుగు గంటలకి అమ్మవారి శోభాయాత్రతో మొదలవుతుంది. ఈ శోభాయాత్రకి లక్షల జనం పాల్గొని అమ్మవారి ముందట కొబ్బరికాయలు కొడుతూ అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటారు. ఆ అనంతరం మల్లమ్మ గుడి ప్రాంతంలో పోలేరమ్మ నిమజ్జనం జరిగి ఈ మట్టి కోసం, అమ్మవారి ప్రతిమ మట్టి కోసం ఇక్కడ వేల మంది వస్తూ ఉంటారు. ఆ మట్టి మన ఇంట్లో కానీ మన పొలాల్లో సిరి సంపదలు వస్తాయని ఇక్కడ ప్రజల నమ్మకం. మన వెంకటగిరి జాతరకు ఈసారి నేను వెళ్తున్న అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి నాతో పాటు మీరు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ మొక్కులు చెల్లించుకోండి. Thank you. Please like, share and subscribe.